శివుణ్ణి అర్ధనారీశ్వరుడు అని పిలుస్తారు, అవును కదా? నారి అంటే స్త్రీ, ఈశ్వరుడు అంటే పురుషుడైన భర్త. అర్ధనారి ఈశ్వరుడు. ఎక్కడైనా ఓ శరీరాన్ని రెండుగా కోసి, ఇదిగోనండి కుడివైపు ముక్క పురుషుడు, ఎడంవైపు ముక్క స్త్రీ, ఆ ఇరువురు కలిసినటువంటి రూపం అర్ధనారీ ఈశ్వరుడు అంటే రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో విజ్ఞాన శాస్త్రం ఆకాశం అంత ఎత్తు ఇది ఎదిగిపోయి ఇంకా పైకి వెళ్ళిపోతూ ఉంటే నమ్ముతావా అని ప్రతి వాడు అంటాడు. ఒక క్షణం ఆలోచించాలి. పూర్వులు ఏది చేసినా దాంట్లో సాంకేతిక రహస్యం ఉంటుంది. అర్ధ నారీ ఈశ్వరుడు అనే దానికి రెండు విభిన్నమైనవి ఒకటిగా కలవడం అని అర్థం. ఒక పురుష రూపం కుడివైపున, ఒక స్త్రీ రూపం ఎడమవైపున కలిసి ఉండడం అర్ధనారీ ఈశ్వర. ఇది ఒక రహస్యం. రెండు, ఈ కుడిముక్కు ఏదైతే ఉందో దా ఆ రంధ్రం పేరు పింగళ. ఈ ఎడమ ముక్కు ఏదైతే ఉందో, అంటే ఎడమ ముక్కు రంధ్రం ఏదైతే ఉందో దాని పేరు ఇడ. ఈ కుడిముక్కు రంధ్రంలోంచి గాలి వేడిగా వెళుతూ ఉంటుంది, ఈ ఎడమ ముక్కు రంధ్రంలోంచి చల్లగా వెలుస్తూ ఉంటుంది. ఈ వేడిమి, ఈ చల్లదనం రెండూ కలిసి ఉండేటటువంటి ఆ ఒకే ఒక ముక్కు ఏదైతే ఉందో అది అర్ధ నారీ ఈశ్వరం. అందుకనే ఒకప్పటి రోజుల్లో ఈ కుడివైపు ఉన్నటువంటి దీన్ని సూర్యనాడి అని, ఎడం వైపు ఉన్నటువంటి దీన్ని చంద్రనాడి అని పిలిచేవారు. అంతేకాక చిన్నపిల్లలకి ఆభరణాలు చేయించేటప్పుడు కుడివైపున సూర్యుని ఆకారంలో ఉండేటటువంటి ఆ బంగారపు బిళ్ళని, ఎడం వైపున చంద్రుని ఆకారంగా ఉండేటటువంటి ఆ బంగారపు ఆభరణాన్ని పెట్టేవారు. అర్ధ నారీ ఈశ్వరం అంటే అది. ఇంకో విశేషం కూడా ఉంది అర్ధ నారీ ఈశ్వరము అనేదానికి. ఏ శంకరుడు ఉన్నాడో ఆయన విపరీతమైనటువంటి రౌద్రంతో ఉంటాడు. ఏ అమ్మవారు ఉంటుందో ఆవిడ పరమ ప్రశాంతురాలిగా ఉంటూ ఉంటుంది. ఈ కుడివైపు ఆలోచన చేయబడుతుంది శిరస్సులో, ఎడం వైపున ఆచరణ చేయబడుతుంది. అంచేతనే ఎవరైనా సరే ఈ విధంగా ఆలోచించాలి, ఈ విధంగా ఆచరణ చేయాలి. ఎడం వైపు ఉండేటటువంటి ఈ భాగంతో ఆచరణ చేసేటప్పుడు ప్రశాంతతతో చేయాలి. కాబట్టి ఈ వైపున చంద్రనాడి అంటారు, ఈ వైపున సూర్యనాడి అంటారు.
మరో విశేషం ఉంది అర్ధ నారీ ఈశ్వరము అన్నదానికి. శంకరుడు ఉన్నాడే, ఆయన ఏమాత్రము కోపాన్ని తగ్గించుకోనటువంటి లక్షణం కలిగినవాడు. అమ్మవారు అయ్యవారి యొక్క కోపాన్ని కూడా తగ్గించే లక్షణం కలిగింది. శంకరుడు మన్మథుణ్ణి పూర్తిగా భస్మం చేసేశాడు. అమ్మవారు శంకరుడు భస్మం చేసిన మన్మథుని యొక్క భార్య ప్రార్థన మీదట మన్మథుణ్ణి బతికింపచేసింది. ఏదైనా ఆలోచనలో తేడా ఉంటే ఆచరణలో దాన్ని సరైన తీరులో ఉండేలా మార్పు చేయగలిగిన శక్తి ఈ ఎడమ భాగానికి ఉంటుంది. శంకరుణ్ణి రుద్రహ అని పిలుస్తారు, విపరీతమైన కోపంతో ఉండేవాడని. అమ్మవారికి చంద్ర అని పేరు. విపరీతమైన కోపం ఇటుపక్క ఉంటే చక్కనైనటువంటి చల్లదనం ఇటుపక్క ఉంటుంది. ఎక్కడైనా వేడిమిని చల్లదనాన్ని ఓ చోట చేర్చగలవా? అంచేత ఇది కూడా అర్ధ నారీ ఈశ్వరము అనే మాటకే అర్థం.